ఒక చిన్న లంచ్ ఏమంటారు అవుటింగ్ అన్నమాట. నేను ఇంత ప్రశాంతంగా ఇంత ఖాళీగా ఉంది. Ready for scary house. Getting ready for mirror house. So finally మా చిన్న అవుటింగ్ అయిపోయి. హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెడీ అయిపోయి స్టార్ట్ చేస్తున్న వీడియో ఏంటిది అని అంటే, యా తమ్నేల్ అయితే చూసారు కదా, మా ఊళ్ళతోటి ఒక చిన్న లంచ్ ఏమంటారు అవుటింగ్ అన్నమాట. సో ఏం చేస్తాం, ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నాం అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో లోపలికి వెళ్ళిపోయి చూడండి. అండ్ మా పిల్లలు అయితే రెడీ అవ్వలేదు అనుకుంటున్నారా? వాళ్ళు రావట్లేదు, రిక్వెస్ట్ చేసినా అందరు పెద్దవాళ్ళు మీరు వెళ్తున్నారు కదా లేడీస్, మేము రాము అని చెప్పేసి. సో ఈవినింగ్ వరకు. సో యా మా వాళ్ళందరూ మోస్ట్లీ చేరుకున్నారంట. నేనైతే వెళ్తున్నా. Bye everyone.
యాక్చువల్గా వదిన మరదలం అందరం కలిసి పదిహేను మంది దాకా ఉంటాం. కాకపోతే అందరూ రావట్లేదు, ఎనిమిది తొమ్మిది మంది అనుకుంటా. వెళ్ళిన తర్వాత అందరినీ కలుస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
యాక్చువల్గా మా మూవీ ప్లాన్ ఎక్కడంటే ప్రసాద్ ఐమాక్స్లో. మా ఇంటి నుంచి ముప్పై నిమిషాల జర్నీ అయితే ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే బయలుదేరినాం అనమాట. మార్నింగ్ టైం అయితేనే ఎక్కువ జనాలు ఉండరు కదా అని రీచ్ అయిపోయినా ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్లో.
ప్రశాంతంగా ఎంత ఖాళీగా ఉంది. ఇక్కడ ఆపేసేయండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, నాకు లేట్ అయిపోతుంది. ఫైనలీ ఐమాక్స్కి అయితే రీచ్ అయిపోయినా. కొడతారేమో మా వాళ్ళు, అందరు వచ్చేసిర్రు. నేను ఒక త్రీ మినిట్స్ లేట్, టెన్ థర్టీకి మూవీ, త్రీ మినిట్స్ లేట్. లోపలికి వెళ్ళేసరికి ఇంకా టైం అవుతుంది, ఇంకెవ్వరు లేరు. ఎంత ప్రశాంతంగా ఉందో ఐమాక్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్. ఎప్పుడైనా ఇంత ఖాళీగా ఉండడం చూసిరా మీరు?
నేను కొంచెం లేట్ అయిపోయినా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. Just three to five minutes అయితే అయింది స్టార్ట్ అయ్యి. ఇంకా మా వాళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోయారు అనమాట. ఉన్న వాళ్ళు రీచ్ అయిన వాళ్ళు ఇంకా మూవీ మిస్ అవ్వడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి నేనైతే మూవీలో యాడ్ అయిపోయినా. మ్యాడ్ స్క్వేర్ మూవీకి అయితే వచ్చినాం.
Hi రా, say hi. First half ఎలా ఉంది? ఎంజాయ్ చేయొచ్చు. హాయ్ చెప్పక, ఎందుకు అలా సిగ్గుపడుతున్నారా? మంచి చెప్పురా. హాయ్ రా.
హాయ్ రా.
చూస్తారు మా రీల్స్ అన్నీ వస్తాయి ఇప్పుడు కొద్దిసేపట్లో. మాకు మంచి టైం దొరికితే.
ఏ అవును, ఇంకా ఈయన రాలేదే.
వీళ్ళు ఇంకా ఏమైనా కొనిస్తున్నారా? ఇంకా ఇంకేమైనా కొనిస్తున్నారా?
Movie ఎలా ఉంది? ఫస్ట్ హాఫ్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఏందక్క ఏం తీసిస్తున్నావు అక్క? మళ్ళీ పాప్కార్నేనా? మళ్ళీ పాప్కార్నా? మళ్ళీ పాప్కార్నా?
Water bottle.
Okay okay, water bottle. మాకేమన్నా కొనిస్తున్నాయేమో.
చెప్పు ఏది అడిగినా కొనిస్తుంది.
తీసుకోరు, మీ వదినకి తీసుకోరు, మీ పెద్ద వదినకి తీసుకోరు. ఏ ఊరికే అన్నాక ఏమొద్దు.
అంటే నా లైఫ్ నాశనం అయిపోయింది సార్. ఓన్లేవయ్యా, నీకు పిచ్చుందని నువ్వేనా ఒప్పుకున్నావు. నరేన్ గారు ఊరుకోండి.
మేమందరం కలిసి చూసిన మొదటి సినిమా. అసలు ఎంత ఖాళీగా ఉంది థియేటర్ చూసారు కదా, ఫుల్ ఎంజాయ్ చేసినాము.
ఏమైందిరా? What happened? What happened? Dancing dancing floor ఉందా ఇక్కడ ఏమన్నా? మూవీ ఎలా ఉంది? ఫుల్ ఎంజాయ్ చేసిరా? ఎన్ని మార్క్స్ ఇస్తారు హండ్రెడ్కి? హండ్రెడ్ ఎన్ని మార్క్స్ ఇస్తారు మూవీకి?
అట్లా చెప్పలేము.
ఎంజాయ్ ఫుల్ నవ్వుకున్నాం.
చాలా
ఏరా దొరికిందా? Enjoy the movie. డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లల్ని తీసుకొచ్చిన ఎంజాయ్, పిల్లలు అయితే ఇంకా ఘోరంగా ఎంజాయ్ చేస్తారు మనకంటే ఎక్కువ. రీల్ ప్రాక్టీస్. నీ చేతులు ఇంకా క్యూట్గా ఉంటే నువ్వు రాకపోతే ఎట్లా? ఓన్లీ చేతులు వస్తున్నాయి లాస్ట్కి ఫేస్
అందరూ వచ్చేసారా? One two three.
అయ్యో, మళ్ళీ మళ్ళీ స్టార్ట్, మళ్ళీ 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 ఫస్ట్ స్టెప్ పోయింది, but this is quite easy actually. Okay, one two three go.
పోయింది.
అక్క first
First first super first super తర్వాత సూపర్.
super ఎట్లా?
ఓ తర్వాత ఓకే హార్ట్
నెక్స్ట్ క్లాప్స్ హార్ట్, మళ్ళీ క్లాప్స్ ఫేస్.
కాదు ఇట్లా ఒకటి, then super super.
clap
Okay, let's do it. అమ్మ నువ్వు వెనకకు పోతున్నావు శంకర్.
అదే వన్ టూ త్రీ చెప్పండి.
Okay, one two ముందుకు త్రీ వన్.
Bobby నువ్వు వెనుకోకున్నావు.
Heart claps face.
కొన్ని డిఫరెంట్ రీల్స్ అవన్నీ షూట్ చేసుకున్న తర్వాత ఏవైనా తీసుకుందాము ఇట్లా అని చెప్పేసి జ్యువెలరీ దగ్గర చూస్తూ ఉంటే నిజంగా బీభత్సమైన ప్రైజ్లు అన్నమాట. అసలు ఏ షాపింగ్ చేయలేదు. మొత్తానికి స్కేరీ హౌస్ వెళ్దామని ఫిక్స్ అయిపోయారన్నమాట. నేనేమనుకున్నా అంటే మా వాళ్ళని పంపించి మెల్లిగా వెనకాల ఉందాము అనుకున్నా, వెళ్ళొద్దు అనుకున్నా. బట్ ప్లాన్డ్గా మొత్తం అందరం వెళ్ళాల్సిందే వచ్చినాం కాబట్టి అని చెప్పేసి తీసుకెళ్ళారు. నిజంగా నా జీవితంలో మొదటిసారి ఇంత స్కేరీ హౌస్ని చూడడం.
Ready for scary house.
चल जाओ, लाइट्स को फॉलो करो, टॉर्च ऑन नहीं करना अंदर।
నేను పిల్లలతో వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకు ఇట్లాంటివి భయపడేటివి ట్రై చేయడము హ్యాపీగా ఉన్నప్పుడు అని చెప్పేసి అనిపిస్తుంది. కాకపోతే ఇట్లాంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనేమో, ఇక మా వాళ్ళందరూ ఉన్నారు కదా అన్న ధైర్యంతో అట్లా మధ్యలో నిలబడి లోపలికైతే వెళ్ళినాను. ఆ సౌండ్స్ అన్నీ కూడా మీకు అట్లనే పోజ్ చేస్తున్నా. మ్యాక్సిమం క్యాప్చర్ చేయొద్దన్నారు కానీ కొన్ని క్యాప్చర్ చేసిన.
కాళ్ళు ఏవేవో ఉన్నాయి.
బయటకైతే వచ్చేసినాము. నిజంగా జెన్యున్గా చెప్తున్నా, ఒకవేళ ఇట్లా అందరం కలిసి పోతే కూడా భయమైంది. బట్ ఒక్కరు పోతే మాత్రం ఒకరిద్దరు ఖచ్చితంగా భయపడతారు అనిపించింది.
Way to mirror house, mirror మేజా, getting ready for mirror house. రారా, ఎక్కడ్రా చెప్పు. టికెటా? చలో చలో, నాట్ అలోడా? ఇటంటావు మహేశ్వరక్క, సూపర్ ఫైండ్. ఏంది ఇది, ఇంత ఇంతమంది అసలు అసలు అవ్వట్లే.
ఇంకా నెక్స్ట్ మిర్రర్ హౌస్కి వచ్చినాము. ఇదంతా కూడా మిర్రర్ హౌస్ అనమాట. ఇందులో అయితే ఐదు నిమిషాలలో కనుక్కున్నాం దారి. ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఈజీ అయిపోయింది. బట్ ఒకరిద్దరు ఉంటే మాత్రం కొంచెం కష్టం అవుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది దారి కనుక్కోవడానికి అని నాకైతే అనిపించింది. బట్ మేము ఒక్కళ్ళం ఒక్కళ్ళం ఒక్కొక్క వైపు వెళ్ళినాం. ఒకరికి దారి దొరకగానే ఇంకొకరిని పిలుస్తున్నాం కాబట్టి ఈజీగా దొరికిపోయింది. ఫైనల్గా ఇంకా ఆకలి అవుతుంది అనమాట. కొన్ని గేమ్స్ ఆడి తినడానికి అయితే ఇట్లా పక్కనే ఉన్న ప్యారడైస్కి అయితే వచ్చినాం అనమాట.
Thank you. అంత మంచి తెచ్చిస్తుంటే నువ్వు అట్లా చేస్తారా?
ట్రై చేయరాదురా.
No, yeah, I don't like all that starch here. వద్దు నాకు, ఆయన కాంప్లిమెంటరీ అన్నారు.
ఏందమ్మా?
సుకన్యకు అన్నది కూడా కదా, నీకు నేనే సరైన జోడి అని.
నాకైతే అంత నచ్చలే.
ఫుల్ అలసిపోయినాం కాబట్టి ఇంకా యమ్మియెస్ట్ ఫుడ్ని అయితే తినేసినాము. మా మరదలకైతే డ్యాన్స్ క్లాస్ ఉంది, అక్కడి గుండా అక్కడే ఉండి కూడా జాయిన్ అయిందనమాట. ఇది ప్యారడైజ్, మన ఐమాక్స్కి పక్కనే ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. వీకెండ్స్లోనే ట్రై చేసిన, వీక్ డేస్లో ఎప్పుడు తినలేదు నేనైతే. బట్ చాలా డెలిషియస్ ఫుడ్ అయితే ఉంటుంది. సో తినేసి కొద్దిసేపు ఐమాక్స్ ముందు కొన్ని రీల్స్, షార్ట్స్, ఫొటోస్ అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళినాం అనమాట.
ఏ నాకు లేదు.
కొత్త ఫ్లేవర్ వచ్చిందేమో వెనీలాలో. స్వాతి ఏ not bad, not bad. Wow, అక్క మంచి అన్ని పడాలి. ఆహా, అది అయిపోయినాక వేసిందా? పడ్డాయా? Oh my God. Oh, wow. Oh,
తిని లోపలికి వచ్చిన తర్వాత ఇంకా బౌలింగ్ అయితే ఆడదామన్నారు. మా వాళ్ళు అయితే చూసిరు కదా, పర్ఫార్మెన్సెస్ అదిరిపోయినాయి. నేనైతే నిజంగా మొత్తం క్లీన్ బౌల్ చేస్తా అని చెప్పేసి అనుకున్నా. బట్ ఆ బాల్ పట్టుకున్న తర్వాత అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అసలు ఇంత బరువుగా ఉంటుందని. ఎందుకంటే మోస్ట్లీ ఇంతకుముందు ఆడినా కానీ చాలా ఇయర్స్ బ్యాక్ అసలు గుర్తులేదు. ఖచ్చితంగా చేస్తా, కరెక్ట్గా చేస్తా అనుకున్నా. Each two two times chance వస్తూ ఉంటుంది, అట్లా టెన్ టైమ్స్ ఉంటుంది ఈచ్. సో అట్లా రెండు బాల్స్ కూడా వేయలేకపోయినా. నెక్స్ట్ ఏదైనా అంతే అనమాట, నేను చేసేదాకా నాకు అస్సలు మనసుకు పట్టదు. సో నెక్స్ట్ టైం వేయాలి, నెక్స్ట్ టైం వేయాలి అని మొత్తానికి ట్రై చేస్తూనే ఉన్నా.
clean ball. Wow. Next నేనా?
స్వాతి చెయ్యి, స్వాతి వెనక్కి వచ్చేయండి. సో ఫైనల్లీ మా చిన్న అవుటింగ్ అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటిదో. బాయ్. అమ్మ అవతారం ఎలా అయిపోయింది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసిన. మా పిల్లలకి ఫేవరెట్ మ్యాంగోస్ మళ్ళీ ఒక మూడు కేజీలు తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటారేమో అనుకుంటే వచ్చిన నా కోసం మా పిల్లలు వెయిట్ చేస్తారేమో అనుకుంటే మా ఆయన వెయిట్ చేస్తున్నాడేంటి. హాయ్.
అమ్మ బబుల్ గన్ వచ్చింది. బబుల్ గన్ అక్కడ చూడు, బబుల్ గన్. మ్యాంగో అన్న, మ్యాంగో.
ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.